టీ పెడుతున్నావా?
టీ పెడుతున్నాను. టీ తాగి ఇప్పుడే టీ తాగుదాము అని. నువ్వు తాగుతావా మరి? ఎక్కువ పెట్టినా తక్కువ?
నాకు కొంచెం ఒక చుక్క చాలు, నేను తాగకూడదు అనుకుంటున్నా టీ. కొంచెం ఒక్క రవ్వ చాలు.
పంచదార.
హాయ్ అండి, మీ అందరికీ నమస్తే అండి. ఇదిగోండి, ఈరోజు ఈవినింగ్ బాగా చలిగా ఉందండి, అందుకని టీ పెట్టుకొని తాగుదామని చెప్పి టీ పెట్టుకొని తాగుతున్నాం. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఇంట్లో అయితే కూరగాయలన్నీ అయిపోయినాయండి. వాళ్ళు శుక్రవారం ఇక్కడ రైతు బజార్ ఉండదు, వెళ్ళి తీసుకురావటం కుదరలేదు. టీ బాగా కుదిరింది, భలే ఉంది. చలికి తాగుతుంటే తాగాలనిపిస్తుంది. పులిహోర చేస్తావా?
పులిహోర చేసుకున్నా. అడుగుతుంది అమ్మాయి ఎప్పటి నుంచో, సరే సాయంత్రం చేసుకుందాంలే అని అన్నాను, చేయమంది. ఇప్పుడు పులిహోర చేసుకొని అదేంటి సేమియా కాసుకుంటాం.
సేమియా కూడా అడుగుతుందిగా, పులిహోర తినాలనిపిస్తుందమ్మా, సేమియా కూడా చేయందిగా. చేద్దాం. పాప టీ అడిగింది, ఇస్తున్నావా?
టీ పెట్టింది కదా, ఇందాక తాగాం కదా, ఇప్పుడు అమ్మాయి అడిగింది, ఆమెకి ఇచ్చేస్తాను. ఈ బియ్యం ఎందుకంటే పులిహోర చేద్దామని అన్నం వండుతున్నాను. ఆ అన్నం ఇంత పులిహోర చేసేసి
పులిహోర కలపాలిగా.
అది పొద్దున పూట చేస్తాకి టైం కుదరట. దోశలు అయినా మామూలుగా వేసేసుకున్నాం కానీ కొంచెం పులిహోర టైం పడుతుందని మా అమ్మ వచ్చి స్నానం చేయించి వెళ్ళే 11 అవుతుంది. ఈ 11ంటికి తయారు చేసుకుని తినాలంటే లేట్ అయిపోతుందని అప్పుడు పొద్దున్న లేచి పనంతా చేసేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మ వచ్చి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేస్తున్నాం. అందుకనే అడుగుతుంది, నాకు కుదరట్లేదు, సర్లే ఈ పూట తిందామని చేస్తున్నాను.
అన్నీ రెడీ చేసుకో పులిహోరకి సంబంధించిన.
అన్నీ రెడీ చేస్తాను.
సరే.
మధ్యాహ్నం భోజనం చేసిన అంట్లు ఉన్నాయండి, అవి తోమేసుకుంటాను. ఈ తోమేసిన తర్వాత పులిహోరకు రెడీ చేస్తాను.
ఈలోగా అన్నం రెడీ అవుద్ది.
ఏంటి అన్నం ఉడికేలోగా సేమియా చేస్తున్నాం.
ఇదిగోండి, అన్నం ఉడికేలోపు పాలు కాస్తున్నానండి. సేమే కాసేసుకుంటాను. ఏంటంటే ఈ పాలు కాసేసి ఈ మామూలుగా కొంచెం మరిగిన తర్వాత ఈ రెండు వేసామనుకోండి, అన్నీ దీంట్లోనే ఉంటాయి.
ఏంటిది అది? ఆచియా?
ఆచి సేమే ప్యాకెట్, ఆచి సేమే ప్యాకెట్.
సరిగ్గా చూపించు. రెగ్యులర్గా ఇదే వాడతాం మేము, బాగుంటుందండి.
ఎప్పుడైనా మాకు తినాలనిపించినప్పుడు చక్క తేలిగ్గా అయిపోద్దని ఇవి తెచ్చుకొని ఉంచుకుంటామండి.
ఎక్కువ కష్టపడక్కర్లా, పాలలో కలుపుకొని తాగేసేయడమే.
ఇదిగోండి అన్నీ ఉంటాయి చక్కగా, జీడిపప్పు అన్నీ
ఎలాచి, జీడిపప్పు, షుగరు అన్నీ ఉంటాయి ఇందులోనే.
ఉంటాయి. మామూలుగా మనం పాలు మరగబెట్టుకొని వేసి ఉడికిపోద్ది అంతే. ఎక్కువసేపు మళ్ళీ సగ్గుబియ్యం కాసుకోవాలి, సేమియా వేపుకోవాలి, అవన్నీ ఉండదన్నమాట.
5 మినిట్స్లో అయిపోద్ది.
ఇదైతే డైరెక్ట్గా వేసేయటమే దాంట్లో.
ఓకే. పాలు ఎన్ని? అర లీటరా?
అర లీటర్ పాలు పోసాను.
అర లీటర్ అండి, 2 ప్యాకెట్లు పడతాయి.
అర లీటర్ పాలు పోసాను. ఈ 2 ప్యాకెట్లు వేస్తాను.
ఓకే,
ప్యాకెట్ ఇంకోసారి కాసుకోవచ్చు.
లోన్ పెట్టేసేయి. 2 ప్యాకెట్లు ఇప్పుడు వాడు.
అదే 2 ప్యాకెట్లు కాసేసి ఈ ప్యాకెట్ మళ్ళీ ఈసారి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కాసుకుంటాం.
ఎప్పుడైనా మీ ఇంట్లో చేసి చూడండి. ఇది ఆచి కంపెనీదండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే ఒక్కసారి స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు కనుక ఇస్తే రెగ్యులర్గా పెట్టమంటారు, చేసి కాసి ఇమ్మంటారు, అంత బాగుంటుంది.
బాగుంటుందండి, చాలా తేలిగ్గా అయిపోద్ది. చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం కాసుకునే సేమియా కన్నా కూడా ఇది చాలా టేస్ట్ బాగుంటుంది.
అవును. అన్నం ఏంటి పొంగుతుందా?
అన్నం పొంగుతుంది.
పాలు మరగ పెడుతున్నావా?
పాలు మరిగితే కొంచెం ఇలా మరిగేటప్పుడు వేసామనుకో తొందరగా ఉడికిపోద్ది.
అవి మరగటమే లేటు,
మనం పంచదార కూడా వేయవసరంలా, పంచదార వేయవసరం, అన్నీ ఉంటాయి, బాగుంటుంది.
అన్నీ ఉంటాయిలే. పాలు మరగటమే లేటు, అవి వేసిన 2-3 నిమిషాలకి అయిపోద్ది.
నేను కాసే సేమియా ఏంటంటే నేతిలో సేమియా వేపుతాను. సగ్గుబియ్యం అదే నానబెట్టుకోవాలి, ఉడకబెట్టాలి.
ఇంత లేటు.
లేటు, కొంచెం లేట్ అయింది. జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేపుకోవాలి. ఇదైతే
ఇదైతే అవసరాలు అన్నీ అందులోనే ఉంటాయి. పాలు మరిగినాయా? కట్ చేసేసి ఇంకో ప్యాకెట్. ఒక ప్యాకెట్ అయితే పావు లీటర్ పాలు.
అర లీటర్.
రెండు ప్యాకెట్లు కాబట్టి అర లీటర్ పాలు.
అర లీటర్ పట్టింది రెండు ప్యాకెట్లకి.
ఒక్క ప్యాకెట్ అయితే పావు లీటర్.
ఒకసారి కాసా కదా, అర లీటర్ పట్టింది.
అలా తిప్పేట just 2 or 3 minutes, that's all. భలే ఉంటుందిలే అసలు.
మనకి ఉడికేసరికి ఆ పాలు సరిపోతాయి.
మిరగాయలా?
ఇది కూడా డబ్బా ఖాళీ. ఎండుమిరపకాయలు.
పెట్టేసి డబ్బాలో శుభ్రంగా. చక్రాలు ఉంటావా?
నేను చక్రాలు వండుదాము అని అనుకున్నా.
జంతికలు?
చక్రాలు వండుకుంటే అదేంటి, అవి అయితే చిన్ని కూడా తినొచ్చు మనం. మామూలుగా నేను శనగపిండి కలపను, ఏంటి సాయిగుళ్ళు కలుపుతా, బాగుంటుంది.
బాగుంటుందిలే.
ఎవరైనా తినొచ్చు ఆ చక్రాలు. అది
మినపప్పే కాబట్టి గ్యాస్ కూడా ఉండదు.
అందుకనే నేను చక్రాలు చేస్తాను ఈ జనవరిలో మధ్యలో.
అదే మనం శనగపప్పు వాడే ఇది అడిగా అనుకో, శనగలు కష్టం, గ్యాస్ వస్తుంది.
అవును.
నిండు మిరగాయల పులిహోరకి అన్నీ రెడీ చేసుకుంటున్నావా?
ఇవి ఇలా కట్ చేయకపోతే పేలుతాయి అన్నమాట.
పచ్చిమిరకాయలు.
పచ్చిమిరపకాయలు.
అన్నం అయిపోయినట్టు మూత సరిగ్గా సర్దు, మంట తగ్గించు.
అన్నం మగ్గాలి మగ్గాలి మగ్గాలి.
నెక్స్ట్ ఏంటి, అదేంటి చేస్తున్నావు?
పులిహోర చేస్తాకి ఇదిగో
వేరుశనగలో గుప్పుడు, 2 గుప్పుళ్ళ
2 గుప్పులు వేరుశనగ శనగపప్పు,
వేరుశనగ గుళ్ళు,
ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తాలింపులు కూడా.
రెండు మిరగలు 4, 2 పచ్చిమిరకాయలు.
ఇవన్నీ రెడీ చేసుకుంటే నిమ్మకాయలు కూడా తెస్తా.
నిమ్మకాయలు కూడా కావాలిగా, మొన్న తెచ్చాను, ఉన్నాయా?
ఉన్నాయి.
అది అయిపోయిందిగా సేమియా.
అయిపోయింది, ఉడికిపోయింది.
ఆపేసే. తాగుద్దంట కాసేపు అయినా తాగిద్దా?
ఇప్పుడు తాగుదాం.
పనిలో ఉందిలే, కొంచెం నాకు ఇవ్వు. నువ్వు తాగైతే తాగే.
నేను సేమియా అయిపోయింది, కట్టేస్తున్నాను.
అయిపోయింది సేమియా.
లోకి క్యారెట్ తురుముకొని వేసుకోవాలి, బాగుంటుంది కలిపి.
బాగుంటుంది అదే. తురుము ఆ కాయ అంతా చేసేస్తావా, దుంప అంతా?
ఈ కాయ ఈ దుంపంతా వేసేయాలి. ఒక క్యారెట్.
అదేలే.
అయిపోయిందా?
తురిమేసి రెడీగా పెట్టుకున్నాం అనుకో, అన్నం అయిపోద్ది కదా, అప్పుడు చూపిస్తాను ఎలా చేయాలో.
ఓకే. అన్నం అయిపోయిందా?
మగ్గుతుందిలే, మగ్గేట అదే ఉంచేస్తాను.
అలా మూత పెట్టేసి ఉంచేసేయి.
ఇదిగో పులిహోరకి నూనె పోసుకుంటున్నాను.
ఇదిగో ఏంటో చెప్పు.
ఇదిగోండి పులిహోరకి వేరుశనగ గుళ్ళు 2 గుక్కుళ్ళు తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక 5-6 ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, 2 స్పూన్లు తాలింపు గింజలు.
ఎంత? 2 స్పూన్ల?
ఇదిగోండి క్యారెట్, తురిమిన క్యారెట్, 2 నిమ్మకాయలు, అంటే 2 నిమ్మకాయలు పడితే చూస్తా, పులుపుని బట్టి వేస్తాను.
ఇటు పెట్టు నిమ్మకాయలు కొంచెం క్లియర్.
ఇదిగోండి కరివేపాకు కవర్లో
కరివేపాకు. ఓకే. ఇప్పుడు అవన్నీ తయారు చేసి అందులో రైస్ కలిపితే సరిపోతుంది.
రైస్ కలిపేసుకుంటే సరిపోతుంది.
లెమన్ రైస్, పులిహోర అన్న లెమన్ రైస్ అన్న ఒకటే.
ఒకటే
అంటే ఇందులో 2 రకాలు ఉంటాయి, చింతపండుతో చేస్తారు, నిమ్మకాయతో చేస్తారు.
చింతపండు వచ్చారు. అవును, ఇక తాలింపులు వేసుకుంటున్నాను.
అన్నీ వేసావా?
అన్నీ వేసేసాను. ఇక పచ్చిమిర్చి పేలకుండా కట్ చేసాలే.
అడ్డంగా కట్ చేసావు. ఇది కూడా సింపుల్గా చేసుకోవచ్చు, పొద్దున్నే కానీ సాయంత్రం కానీ ఏదన్నా.
చాలా సింపుల్గానే అయిపోతుంది.
సపోజ్ టిఫిన్ బదులుకి ఇది ఏదన్నా టిఫిన్లో తినేయచ్చు, బాగుంటుంది.
టిఫినే ఇది, టిఫిన్లా కాదు.
అదే
మామూలుగా పులిహోర అంటే టిఫినే. ఇదేంటంటే పొద్దున పూట మనకు సాయంత్రం చేసుకోవాలనిపించినా సాయంత్రం, పొద్దున
పొద్దున పూట అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది సింపుల్గా అయిపోద్ది. జాగ్రత్త, మొహం మీద పడుతుంది నూనె, జాగ్రత్త.
జాగ్రత్తగా.
మంట తగ్గించు, మంట పెరిగినట్టుంది.
లేదు, ఉన్నదంతా తగ్గించేసాను.
అలా చక్కగా దోరగా వేయించుకొని రైస్ పసుపు కూడా వేస్తారు అందులో,
వేస్తా. ఈ నూనెలోనే వేసేస్తే మగ్గిపోతుంది.
మగ్గిపోద్ది. ఉప్పు
ఉప్పు కూడా అన్నం కలిపేటప్పుడు కలుపుతాను నేను, అన్నీ చూపిస్తాను చేసేటప్పుడు.
అడుగుతున్నా అసలు ఇప్పుడే వేయాలేమో అని.
ఇప్పుడే కాదు, ఉప్పు అన్నం కలుపుతాం కదా, అప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు కలుపుకోవాలి.
కరివేపాకు వేస్తున్నావా?
కమ్మటాసన వస్తుంది తాలింపు.
బాగుంది అనమాట. అయిపోయింది కాబట్టి కట్టేసుకొని పసుపు కలుపుకోవాలి.
కొంచెం పసుపు వేసుకోవాలి. అందులో తాలింపులోనే వేసుకోవాలి.
తాలింపులోనే వేసుకోవాలి.
ఏది స్పూనా అర స్పూనా అది?
నేను అర స్పూన్ వేసాలే, అన్నం కొంచెమే కాబట్టి అర స్పూన్ వేసా. ఇప్పుడు అన్నం ఆరబెట్టేస్తాను.
ఒకసారి ఆ గంటి తీసి చూస్తాడు. పసుపు వేసావుగా, అది అలా కమ్మటాసన వస్తుంది. తింటుంటే ఇంకెలా ఉంటుందో చూడాలి.
బాగుంటుంది, పుల్ల పుల్లగా చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది.
అది ఉడికిన అన్నం.
అన్నం ఉడికిపోయింది. మనం ఏంటంటే గట్టు చిన్నది, అన్ని ప్లేస్ ఇరుకు.
అవును, ప్లేసు కొంచెమే ఉంది, దానివల్ల ఏంటంటే ఇరుకు అయిపోయింది.
చిన్న నాప్కిన్ ఉండాలి.
చిన్నదా తీసురానా?
ఇక్కడ ఉండాలి బ్లూది.
చూస్తాను ఆగు. తెమ్మన్నావుగా, తెచ్చాను. జాగ్రత్త, వేడి వేడి అన్నం మీద పడుద్దాము.
పడదు.
ఒక చేయి జార్చుకోబాకు. ఇలా అన్నంలో కలపటానికి తాలింపు అని రెడీ అయిందండి. ఇప్పుడు ఆ తాలింపు ఎలా కలపాలి ఏంటన్నది చూపిస్తాం. నిమ్మకాయ ఎప్పుడు కలపాలి, ఉప్పు.
నిమ్మకాయ కొంచెం అన్నం ఇంత వేడి ఉండకూడదు, వేడి మీద కలిపే
అదే ముందు తాలింపు కలిపిన తర్వాత లాస్ట్లో.
వేడి దీంట్లో కూడా పిండేస్తారు నిమ్మకాయ. నాకెందుకని చేదనిపించిద్దేమో అని నేను వేయను అసలు అట్లాగా.
అదేలే, కానీ ఎప్పుడు నువ్వు చేసినా బాగుంటుంది.
అంటే ఒక్కొక్కరు. ఇప్పుడు ఈ క్యారెట్ వేసేసుకోవాలి.
క్యారెట్ ఇప్పుడు కలుపుకోవాలా?
క్యారెట్ కలుపుకోవాలి. ఈ తాలింపు కూడా వేసేస్తాను. ఇక తాలింపు కూడా వేసేసుకోవాలి.
అది తాలింపు గింజలు అన్నీ చేసావుగా, తాలింపు కలుపుకోవాలి.
అలా మొత్తం కలుపుకోవాలి.
మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడే కలుపుకోవాలి ఉప్పు కూడా.
ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి,
సరిపోని ఉప్పు ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కలుపుకోవాలి. చాలులే.
సరిపోతుంది. కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, అట్లా ఉంటుంది కదా.
అవును, ఎవరిష్టం వాళ్ళది. ఇటు కలవలేదు చూడు, నీ చెయ్యి.
కలుపుతా. నిమ్మకాయ కూడా వేయాలిగా.
ఇది కూడా మంచిదిలే.
క్యారెట్ వేసాను అనుకో పులిహోర కలర్ఫుల్గా బాగుంటుంది.
కమ్మటి వాసన వస్తుంది, పసుపు వాసన తాలింపుల వాసన కలిసి కమ్మటి వాసన వస్తుంది.
ఇప్పుడు నిమ్మకాయ కూడా వేసేస్తాను. నిమ్మకాయ పిండేది ఉండాలి మన ఇంట్లో, కనబడట్లేదు.
చూడు ఎక్కడ పోయిందో ఏంటో అది తీసే.
గింజలు తీసేసుకొని
మళ్ళీ పంటి కింద తగిలింది అనుకో చేదుగా ఉంటుంది.
చేదుగా ఉంటాయి, గింజలు తీసేసుకోవాలి. ఇదిగో నిమ్మకాయ పిండేసుకున్నాను.
అలా నిమ్మకాయ పిండుకోవాలి. ఒక నిమ్మకాయ చాలా
నిమ్మకాయ సరిపోద్ది అనుకుంటున్నాను మరి.
చాలులే.
మరీ పుల్లగానా తినలే.
ఇక్కడికి వస్తుంది వాసన, పొల్లటి వాసన. చాలులే. మొత్తం నిమ్మకాయ అంతా రసం అంతా అందులో మిక్సింగ్ అయ్యే వరకు అలా కలుపుకుంటానే ఉండాలి కాసేపు.
కలుపుకోవాలి. కలుపుకోవాలి.
ఈ పులిహోరలో ఎండుమిరగాయ నంచుకొని తింటే భలే ఉంటుంది. కొంచెం కొంచెం కొరుక్కొని తిన్నాం అనుకో, కారం కారంగా భలే ఉంటుంది.
మా అమ్మ ఏం చేసేదంటే పులిహోర చేసి గోంగూర పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ చేసేది.
అవును,
అసలు ఆ రెండు తింటే సూపర్గా ఉండేది.
గోంగూర పచ్చడే బాగుంటుంది.
గోంగూర పచ్చడి చేసేది ఉడకపెట్టేసి చేస్తారు చూడు, అది చేసేది సూపర్గా ఉండేది.
అవును, గోంగూర పచ్చడి కను పులిహోర కాంబినేషన్ సరిపోద్ది అనుకుంటా. చూడు ఉప్పు అన్నీ సరిపోయినా లేదు.
సరిపోయింది.
చిన్ని తింటదంట, పెట్టు అడుగుతుంది. ఎరా చిన్ని పెట్టించేవా?
సరే ఇదిగో
వినపడలా. చాలే చిన్ని. చిన్నీకా?
చిన్నకి
నీకు?
నేను తెచ్చుకుంటా, మీ ఇద్దరికి పెట్టేసి.
స్పూన్లు వేసేస్తాను.
స్పూన్లు వేసి ఇచ్చే తినేస్తాం.
ఇదిగోండి పులిహోర చేసా కదా, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
నిజంగా చాలా బాగా చేసావు, చాలా బాగుందండి.
ఏమండి పులుపు సరిపోయింది, మొత్తం చాలా బాగుంది, చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది.
ఇందులో ఉప్పు కానీ పులుపు కానీ తాలింపులు వేయించడం కానీ చాలా బాగుందండి. ఇలా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
వేరుశనగ గుళ్ళు వేసావు కదా, భలే ఉంది టేస్ట్.
క్యారెట్ వేసాను కదా, క్యారెట్ టేస్ట్.
దానికి తోడు లైట్గా ఇలా ఎండుమిరకాయ ఇదో రకమైన టేస్ట్ అనమాట. సూపర్గా ఉంది టోటల్గా.
ఇదిగోండి సేమియా కాసాయి కదా, పులిహోర తినేసాం.
సేమియా కాసుకున్నాం కదా,
ఇప్పుడు సేమియా కూడా తిని ఎలా ఉందో చెప్తానండి. చక్కగా ముగ్గురికి వచ్చింది.
ముగ్గురికి వస్తుంది. ఎలా ఉందో చెప్పు. సూపర్గా ఉంది.
సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
పంచదార కానీ ఎలాచి
అంతా సరిపోయిందండి, చాలా బాగుంది,
బాగా ఇవి కూడా వేసారు, జీడిపప్పు అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది. మీకు ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుందండి. ఇక అన్నీ ఉన్నాయి కదా, చక్కగా పాలు కూడా చక్కగా సరిపోయినాయి, చాలా టేస్ట్గా ఉంది.
బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, thanks అండి. బాయ్ బాయ్ అండి.
బాయ్ అండి, బాయ్.